ధన ధన.
ధన. రైతన్నా, కళ్ళు చెదిరేలా కాసే మిరప విత్తనం మీకోసం వచ్చేసింది.
ధన ధన.
ధన.
రెండు వందల మంది రైతులు శాంపిల్గా వేస్తే నూట అరవై మందికి ముప్పై ఆరు నుండి నలభై రెండు క్వింటాల వరకు దిగుబడి వచ్చింది. ధన ధన.
ధన. రైతన్నా, మీరు ఒకసారి ఈ మిరప తోటను పరిశీలించండి. ఎక్కడైనా బొబ్బర ముడత కాని నల్లి కాని సోకినట్లు కనిపిస్తోందా?
ఇదిగో ఒకసారి ఈ మొక్కను చూడండి. ఇది మొదటి తంతె కాపు.
ఇది రెండవ తంతి కాపు.
ఇదిగో ఇది మూడవ తంతె కాపు. ఈ విధంగా మూడు తంతెలు కాపు కాసిన తరువాత కూడా ముదురు ఆకుపచ్చ రంగుతో కన్నె తోటలా కళకళ్లాడుతుంది కదూ. ధన ధన.
ధన.
ఎట్లా మీ రైతుకి ఏం చెప్పదలుచుకున్నారు, ఇది వేసుకోవచ్చు అని? ఎట్లా
దిగుబడి బాగా, కాయ బాగా కనపడుతుంది.
ఏ మాత్రం దిగుబడి వచ్చింది అనుకుంటున్నావు నువ్వు ఈ చేను?
నేను ఒక ముప్పై ఐదు క్వింటాలు వస్తాను అనుకున్నాను.
అంత మెత్తగా నవనవలా ఉందో ఈ పూత పిందె మొత్తం సెట్ అయితే ఏదైనా చేను చేను ఈడిపోయే నాటికి ముప్పై ఎనిమిది క్వింటాల నుంచి నలభై రెండు క్వింటాలు దిగుబడి అనేది అలకంగా వస్తుంది.
ధన.
ధన
ధన. రైతన్న, మీ మిరప తోట కూడా ఈ విధంగా కాయాలి అంటే మీరు కూడా ధన మిరప విత్తనం నాటండి.
ధన ధన.
ధన.